Welcome to Vinod Study Circle. మనకు GPO ఫైనల్ ర్యాంక్ లిస్ట్ వచ్చేసిందండి. తర్వాత మనకు ఎంతమంది రాసిర్రు, ఏం కథ అనేది దీంట్లో చూసుకుందాము. ఇంకా పోస్టులు ఎన్ని మిలిగినవి, ఇంకా మనకు పోస్టులు ఎన్ని వస్తాయని చెప్పేసి దీంట్లో తెలియజేస్తాను. ముందుగా మనకు GPO పోస్టులు వచ్చేసి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు. మనకు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు మనకు రాసినటువంటి వాళ్ళ ర్యాంకులు చూసుకున్నట్టయితే ఈ రకంగా వచ్చేస్తున్నవి. ఇక్కడ చూడండి, మనకి ఫస్ట్లో వచ్చేసి ఇక్కడ సీరియల్ నెంబర్ ఉంది, క్యాండిడేట్ నేమ్ ఉంది, hall ticket number, result, qualify అయిన వాళ్ళు క్వాలిఫైడ్, ఆబ్సెంట్ అయిన వాళ్ళు ఆబ్సెంట్, not qualified, qualify అయిన వాళ్ళు క్యూ అని ఉంది, not not qualified వాళ్ళు ఎన్క్యూ అని ఉంది. ఇక్కడ వీళ్ళు వచ్చేసి వీళ్ళ ర్యాంకులు అండి, స్టేట్ ర్యాంకులు ఇవన్నీ మూడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది ఇట్లా ఉన్న ర్యాంకులు ఇవి. మనకు ఇక్కడ ఏ రకంగా ర్యాంకులు వచ్చినవి, ఎంతమంది ర్యాంకులు వచ్చినవి, ఇట్లా ర్యాంక్స్ మొత్తం ఉన్నవి. ఇవంతా దీంట్లో not qualified వాళ్ళు, క్వాలిఫైడ్ వాళ్ళు అందరూ ఉన్నారు. Then ఇట్లా మొత్తం చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి ఎంతమంది రాసినారు అంటే, నేను ఇది ఐదు వేల నలభై తొమ్మిది మంది రాసినారు మొత్తము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ స్టేట్ ర్యాంక్ సెవెన్ ఉంది, ఆ తర్వాత డెబ్బై రెండు ఏడు వందల పదిహేను ఇట్లా ఉన్నవి. ఇక్కడ మనం మొత్తం ఇదంతా నేను లిస్టు నేను కింద డిస్క్రిప్షన్లో, మన యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను టెలిగ్రామ్ది, దాంట్లో జాయిన్ అవ్వండి. దాంట్లో ఇది క్వాలిఫై అయిన క్యాండిడేట్లది, తర్వాత మార్క్స్ ర్యాంక్స్ ఇది పెడతాను, ఇంకొకటి ఎవరు ఎంతమంది ఉన్నారు పెడతారో దాంట్లో మీరు చూసుకోవచ్చు. ఇది మొత్తం ఇట్లా మొత్తం తొంభై తొమ్మిది మంది ఉన్నారు. తర్వాత ఓన్లీ క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారని చెప్పేసి చూసుకున్నట్టయితే మనకు ఇది దీంట్లో ఇది క్వాలిఫైడ్ క్యాండిడేట్స్, ఓన్లీ క్వాలిఫైడ్ వాళ్ళు ఏముంటే స్టేట్ ర్యాంక్స్ ఉంటవి, తర్వాత కొన్ని సీరియల్ నెంబర్స్ ఇక్కడ హాల్ టికెట్ పేర్లు ఉంటవి, హాల్ టికెట్ నెంబర్ ఉంటాయి. ఇది వాళ్ళది ఫైనల్ ర్యాంక్ లిస్ట్ డెబ్బై, అంటే దాదాపు ఇరవై తొమ్మిది పేజీలు. అంటే దీంట్లో మనకు క్వాలిఫై అయిన వాడి క్యాండిడేట్స్ మొత్తం టోటల్ చూసుకుంటే మనకి ఎంతమంది అంటే మూడు వేల ఐదు వందల యాభై మంది క్వాలిఫై అయినారు. అంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులలో మూడు వేల ఐదు వందల యాభై మందిని తీసేస్తే రిమైనింగ్ పోస్టులు వచ్చేసి నోటిఫికేషన్లో ఏడు వేల నాలుగు వందల నాలుగు మంది మనకు మిగిలిన పోస్టులు ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు ఉన్నాయండి. దీంట్లో ఈ ప్రకారం మనకు నెక్స్ట్ నోటిఫికేషను వీళ్ళకి వచ్చేసి జూన్ రెండుకి అపాయింట్మెంట్ లెటర్స్ ఉన్నవి, జూన్ రెండుకి ఇచ్చేస్తారు. రిమైనింగ్ నోటిఫికేషన్స్కి అదే రోజన్నా అవ్వచ్చు, లేదంటే అటు ఇటు ఒక పదహైదు రోజులు ఇరవై రోజులు వచ్చేస్తాయి. అప్పుడు మనకు ఏ డిస్టిక్లో ఎన్నెన్ని పోస్టులు ఉంటాయని చెప్పేసి మనం చూసుకోవచ్చు. ఆల్రెడీ అప్లికేషన్స్ కూడా ఏ డిస్టిక్ ఎన్నెన్ని ఉన్నాయని చెప్పేసి కూడా సరే అది ఆల్రెడీ తెలుసు అందరికీ. So thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి అండి మనం కింద డిస్క్రిప్షన్లో నేను దీనికి రెండు క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ ఇది, తర్వాత ర్యాంక్ లిస్టు రెండు పెట్టేస్తాను. Thank you so much.